కాకా, ఏం పేరు మీ పేరు?
అన్నూరి చక్రయ్య.
ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం? ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది? మళ్ళీ సీఎం అవుతాడా కాడా? ఏంది పరిస్థితి?
సూపర్గా ఉంది, సూపర్గా చేస్తున్నాడు. అందరూ ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు.
సంక్షేమ పథకాలు వస్తున్నాయి అన్ని?
సంక్షేమ ఫలాలు అందరికీ అందుతున్నాయి.
ఏమేమి వస్తున్నాయి?
అమ్మఒడి వస్తుంది, ఆసరా వస్తుంది, వసతి దీవెన వస్తుంది, విద్యా దీవెన, నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అట్లాగే మూడు వేలు పెన్షను ముసలి వాళ్ళకి ఇంటికే తీసుకొచ్చేస్తున్నారు.
గతంలో chandrababu నాయుడు కంటే బాగుందంటారా?
సూపర్గా ఉంది.
ఈ ఈ ప్రాంతం మొత్తం, ఈ గ్రామం మొత్తము ఏదో రాజధాని దాంట్లో ఇబ్బందుల్లో ఉంది అని ఏదో అని చెప్పడం జరిగింది, విన్నాను.
రాజధాని ఎవరికి కావాలి? ఆ రాజకీయ నాయకులకు కావాలి రాజధాని.
అంటే ఏంది ఇంతకు ఆ స్టోరీ ఏంది?
ప్రజలకి ఏంటి
ఆ స్టోరీ ఏంది ఇంతకు?
స్టోరీ ఏముంది? వాళ్ళు ఏంది మొత్తం ఇదంతా కమ్మర్ ఏరియా, ఎస్సీలకు అంటావా భూములు మొత్తం వాళ్ళు తక్కువ కొనుక్కున్నారు. రాజధాని ప్రకటించిన తర్వాత అసైన్ ల్యాండ్లు ల్యాండ్ పూలింగ్ తీసుకోవాలి ఫస్ట్, సంవత్సరంన్నర దాకా తీసుకోవాలా. తీసుకోకపోగా వాళ్ళు ఏం చేశారు, ముందుగానే కొనేసుకున్నారు. ఇరవై లక్షలకి ముప్పై లక్షలకి అందినంత బట్టి కొనుక్కున్నారు. వాళ్ళు ఎవరైతే కొనుక్కున్నారో కొనుక్కున్న తర్వాత మాత్రమే పూలింగ్ ప్రకటించాడు. అది ఎవరికి వచ్చింది బెనిఫిట్? కొనుక్కున్నవాడికే కదా. ఆ ఉద్దేశంతో వాళ్ళు అప్పుడు ప్రకటించారు. ఊరకు తీసుకుంటారు, గవర్నమెంట్ ఇచ్చిన భూమి గవర్నమెంటే తీసుకుంటుంది అని భయపెట్టి అట్లా చేసి కొనుక్కున్నారు వాళ్ళు. అది ఇప్పుడు కోర్టులో ఉంది.
chandrababu నాయుడు గారు అధికారం ఏమేమి వస్తా అంటున్నారు? నమ్మే అవకాశాలు ఉన్నాయా జనాలు?
ఎలా వస్తాడు? పోనీ ఏమైనా చేసి ఉంటే చెప్పుకొని రావచ్చు. ఏదన్నా చెప్పాలి కదా ప్రజలకి, ఏదన్నా చెప్పాలి. నేను ఇదిగో ఇది చేశాను అని చెప్పాలి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు.
ఏం చేయలేదంటారా?
ఎవరికైనా కానీ ప్రజ పేదలను గుర్తుంచుకుంటారు కదా, ఇదిగో chandrababu ఈ పని చేశాడని గుర్తుంచుకుంటారుగా. ఏది
గతంలో పసుపు కుంకుమ అని చేశారు కదా, ఏమన్నా వచ్చినాయి మళ్ళీ మీ ఊర్లో?
అది లేడీస్ వచ్చింది, వచ్చినాయి పదివేలు పదివేలు వేసారు. ఎట్లా వేస్తారు? ఎలక్షన్ ముందు పెట్టుకొని ఎందుకు వేసాడు అనేది ఆడవాళ్ళకే తెలుస్తుంది, మనం చెప్పడం అవసరంలా. వాళ్ళకే తెలిసి కదా కొట్టింది. నూట యాభై ఒక్క సీట్లు వైసీపీకి ఇచ్చారంటే కారణం అదే కదా.
pawan kalyan గారు మీ అభిప్రాయం ఏంది?
pawan kalyan ప్యాకేజీ అది. ఆయన స్వచ్ఛందంగా ఒక నెంబర్ అన్నా కానీ పొత్తు లేకుండా గెలుస్తాడు, వార్డు నెంబర్ గెలుస్తాడు. వీడేంటి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది పార్టీ పెట్టి, ఇంతవరకు
ఆయన గురించి కొత్తగా చెప్పేది ఏముంది?
ఇంతవరకు అతను స్వచ్ఛ స్వచ్ఛందంగా పాల్గొని ఒక నాలుగు నాలుగు సీట్లు రావాలి, నేను బలంగా అసెంబ్లీకి వెళ్ళాలని ఆలోచన అతనికి ఎక్కడుంది?
లేదంటారా?
అసలు రాజకీయ నాయకుడు పనికిరాడు అతను
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అసలు.
నో డౌట్ అందులో. రైట్, thank you అన్న. అమ్మ, మీ పేరు?
నా పేరు ఖమ్మం సువార్తమ్మ అండి.
ఖమ్మం సుమారు.
ఆ!
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బానే ఉందండి.
మీకేమైనా వస్తున్నాయా మరి?
మాకు ఫ్రీగా ఇల్లు ఇచ్చారండి. అరవై ఐదు వేలు కూడా నేను కట్టలేదు. అయినా మాకు ఇల్లు ఇచ్చారు ఫ్రీగా. మేము విజయవాడలో అద్దెకుంటున్నాము. మాది పశ్చిమ గోదావరి జిల్లా. విజయవాడ వచ్చేసాము. ఎప్పుడో మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి వచ్చేసాము. వచ్చిన తర్వాత వచ్చిన కాడ నుంచి అద్దెలు కట్టుకుంటానే ఉన్నామండి ఇప్పుడు వరకు. మేము స్థలం కొనుక్కునే పరిస్థితి కాదు మాది. ఇల్లు కొనుక్కునే పరిస్థితి కూడా కాదు మాది. కష్టపడుకొని బతికేవాళ్ళం. మాకు వెనక ఆస్తులు ఏమి లేవు. మాకు ఇల్లు కూడా లేదు. ఇల్లు ఇచ్చారు ఫ్రీగా. అరవై ఐదు వేలు కూడా కట్టలేదు నేను. ఇల్లు ఇచ్చారు. అయితే మా పిల్లలు చిన్నప్పుడు నేను జ Chandrababu Naidu పరిపాలనలో చాలాసార్లు నేను కార్డుకి అప్లికేషన్లు పెట్టానండి. రేషన్ కార్డుకి ముగ్గురు పిల్లలు నాకు. రేషన్ కార్డుకి చాలాసార్లు అప్లికేషన్ పెట్టారు, రాలేదు. అప్పుడు వైఎస్ఆర్ గెలిచిన తర్వాత నాకు రేషన్ కార్డు వచ్చింది. ఆయన హయాంలో రేషన్ కార్డు వచ్చింది, ఆరోగ్యశ్రీ వచ్చింది. ఈ నయంలో ఇల్లు వచ్చింది నాకు. గర్భసంచి తీసేసారండి నాకు మొన్న ఆపరేషను రీసెంట్గా జరిగింది ఆపరేషను. అయితే నేను మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు చేయించుకుంటే ముప్పై వేల రూపాయలు అయినాయి. మామూలుగా ఆపరేషన్కి డెబ్బై వేల రూపాయలు అడిగారు. డెబ్బై వేల రూపాయలు నేను పెట్టే పరిస్థితి కాదు నాది. అయితే నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ పెడితే నాకు ఫ్రీగా ఆపరేషన్ చేసి మళ్ళీ మూడు వేల రెండు వందల యాభై రూపాయలు నాకు రిటర్న్ ఇచ్చారు వాళ్ళు. ఇచ్చి పంపించారు, క్యాష్ ఇచ్చారు, నా అకౌంట్లో వేసారు, వేసి పంపించారు నన్ను.
క్యాష్.
అదండి, మంచిగా ఉంది.
మంచిగా ఉందంటారా మరి? మళ్ళీ జగన్ కోటేసి గెలిపించుకుంటారా?
వేస్తానండి, నేనే కాదు మా ఇంట్లో అందరం వేస్తాం. మాకు ఉండటానికి నేడిచ్చాడు కదా, ఆరోగ్య ఆరోగ్యశ్రీతో నాకు ఆపరేషన్ చేయించాడు కదా. లేకపోతే బయట అయితే నాకు లక్ష రూపాయలు అయ్యాయి. లక్ష రూపాయలు నేను తెచ్చే పరిస్థితి కాదు, తీర్చే పరిస్థితి కూడా లేదు నా దగ్గర. నేను నా పిల్లలు మా ఆయన కూడా మేము ఓటేస్తాం. మేము ఉండటానికి ఇల్లు ఇచ్చాడు, నాకు ఆపరేషన్ చేయించాడు. తర్వాత ముందుగా అసలు నాకు రేషన్ కార్డు ఇచ్చారు. వాళ్ళ నాన్నగారు అయ్యంలో రేషన్ కార్డు ఇచ్చారు. నేను చాలాసార్లు పెట్టానండి అప్లికేషన్లు. నేను మా తోడుకోళ్ళు ఇద్దరం చాలాసార్లు పెట్టాం, రాలేదు.
రాలే రాలేదు కానీ జగన్ గారు వచ్చిన తర్వాత బాగుంది.
జగన్ గారు కాదండి, వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు నాకు రేషన్ కార్డు వచ్చింది, ఆరోగ్యశ్రీ వచ్చింది, ఇప్పుడు ఇల్లు వచ్చింది.
వైఎస్ఆర్ గారు మళ్ళీ మళ్ళీ సీఎంగా జగన్ చూస్తావా?
చూస్తానండి.
రైట్. మీ పేరు?
నా పేరు కాకుమాను థామస్ దుగ్గిరాల.
థామస్
దుగ్గిరాల కార్యకర్తని.
దుగ్గిరా. చెప్పు,
జగన్ అంటే నాకు చాలా ప్రాణం.
ఎందుకు?
ఎందుకంటే మాకు ముసలోళ్ళకి తీసుకొచ్చి ఇంటికి ఫస్ట్ తారీఖు పొద్దున్నే ఇంటికాడ డబ్బులు ఇస్తున్నారు ముసలోళ్ళకి, ఒంటరిగా ఉన్నవాళ్ళు కానీ ఇంకో రకరకాల కానీ.
ఈ నెల ఇచ్చిర్రా? ఈ నెల ఇచ్చిర్రా?
ఫస్ట్ తారీఖునే ఫస్ట్ తారీఖునే రిలీజ్ ప్రతి నెల, ఈ నెల ఏంటి ప్రతి నెల ఇస్తున్నారు అలాగా. అదొక పాయింట్. రైతులకి కావాల్సింది రైతులకి మొత్తం వెళ్ళిపోతుంది. మా దుగ్గిరాల ఏరియాలో రైతులకి వెళ్తే మొత్తం ఎప్పటికప్పుడు అన్నీ సప్లై అయిపోతున్నాయి దుగ్గిరాల ఏరియాలో. ఏమండి మరి వీళ్ళు వచ్చి అది చేయలేదు ఇది చేయలేదు అని వాళ్ళు అంటమే కానీ జనంలో లేదు అది. వాళ్ళు చెప్పే మాటలే. అందుకని వాళ్ళు పెట్టే మీటింగ్లు కూడా జనం రావట్లా. వాళ్ళు పెట్టే మీటింగ్లు కూడా జనం రాక చివరికి ఏం చేస్తున్నారంటే, ఇదిగోండి తెలుగుదేశం అయినా ఇదిగో ఆటో ఎక్కించి ఆటో ఎక్కించి వెళ్ళిపోయాడు తెలుగుదేశం అయినా. నేను ఇలా మాట్లాడుతున్నాను, వాదనలు చేస్తున్నానని చెప్పేసి. జగన్ గురించి మాట్లాడద్దు కూడా అంట. ఎందుకు మాట్లాడకూడదు? వాళ్ళు చంపుతారా? చంపండి. ఎంతమంది చంపుతారు? ఎంతమంది చంపుతారు? ఇక ఇక ఆ కార్యక్రమానికి పోడే తోడయ్యారు వీళ్ళు. ఇక వేరే కార్యక్రమం లేదు. జగనన్ని మాట్లాడితే జగనన్న తాలూకు మాట్లాడితే వాళ్ళని చంపడానికి తయారయ్యారు.
అలాగే కెమెరా చూసుకో.
ఇక అదే ఇక హత్యా ప్రయత్నాలు కూడా తయారయ్యారు. ఓట్లుగా పడవు వాళ్ళకి, ఓట్లుగా పడవు. ఏంటి చంపడానికి తయారయ్యారు. ఇది ఎంతకాలం చేస్తారు? ఇక ఒక నెల రోజులు తర్వాత మళ్ళీ కనపడరు. హుసేన్ సాగర్లో కూడా రానియరు వీళ్ళని. హుసేన్ సాగర్లో కూడా తోసేస్తారు. చెన్నై సముద్రం దగ్గరికి రజనీకాంత్ దగ్గరికి వెళ్తారంట. వీళ్ళంతా కట్టకట్టుకుని అక్కడ పోవటమే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. వీళ్ళకి చరిత్రలో ఏం చేయలేరు వీళ్ళు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడా?
పక్కా జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు సీట్లు కొట్టి చేస్తాడు. chandrababu, లోకేష్, బాలకృష్ణ, pawan kalyan మొత్తం మొత్తం దుప్ప తుడుచుకొని పోని కట్ట కట్టుకొని హుసేన్ సాగర్ దూకుదామన్నా వాళ్ళు రానియరు.
pawan kalyan. రైట్.
హైదరాబాద్ రావద్దన్నారు, ఎలగొట్టారు. ఎలగొడితే ఇప్పుడు చెన్నై వెళ్తారు. చెన్నైలో బాగా దొబ్బుతారు. చెన్నైలో కూడా ఉండనిస్తారో ఉండలేరో వాడు స్టాలిన్ పంపిస్తాడు. ఏం చేస్తాడో తెలియదు. ఈ మనుషుల్ని నమ్మకూడదండి. మనుషుల్ని వాడుకొని జగన్మోహన్ రెడ్డి పక్కా అన్నాడు, చెప్తాను.
మొత్తానికి అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వస్తాడా?
నూట డెబ్బై సీట్లు, నూట డెబ్బై సీట్లు పక్కా.
Right right రైట్ రైట్ ఓకే అన్న మీ పేరు?
కిషోర్ అన్న. ఇసుక బాగానే ఉన్నాయి అన్న.
సంక్షేమ పథకాలు బాగున్నాయి అన్న, వస్తున్నాయా మీకు? ఏమేమి వస్తున్నాయి మీకు?
అమ్మఒడి వచ్చింది పిల్లోడికి, పిల్లకి విద్యా దీవెన వచ్చింది,
రైతు భరోసా
రైతు భరోసా పడుతుంది. మా అమ్మగారు నాకు పొలం లేదులే, మా అమ్మగారు రైతు భరోసా పడుతుంది.
నిన్న సభకి వెళ్ళారా?
వెళ్ళాం నేను సభకి.
ఎంతమంది వచ్చింటారు సుమారు?
పది పదహారు లక్షల దాకా వచ్చారు జనం అన్న.
జనాలే లేరు అని లోకేష్ నిన్న ట్వీట్ చేశారు, చూసారా?
నాకేం తెలుసు, పక్కన రోడ్డు మీద ఖాళీ ఖాళీ ప్లేస్ మీద తిప్పుతున్నాడు, రోడ్డు మీద డ్రోన్ కెమెరాని తిప్పి చూపిస్తున్నాడు.
తెలుసా ఈ విషయం నీకు నిన్న జరిగిన సంగతి? అంటే దాని సమాధానం ఏమిస్తారు?
బాగా సభ బాగా జరిగిందన్న. మళ్ళీ నెక్స్ట్ జగనే సీఎం, సీఎం జగనే సీఎం, జగనే.
జగనే సీఎం, మళ్ళీ జగన్ అవుతారు అంటారు. chandrababu నాయుడు అధికారంలోకి మేమే వస్తాం అంటుండ్రు కదా,
ఎందుకు నాలుగైదు పార్టీలు పెట్టుకుని రావడం ఎందుకు, ఒక్కరే రావచ్చుగా.
బీజేపీ పొత్తు కుదుర్చుకుంది కదా దాని గురించి.
మా ఇంతకుముందు ఏమైంది, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు విడిపోయారు ఇద్దరు?
అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆయనతో సంసారం చేశాడు.
సంసారం చేశాడు.
ఇప్పుడు స్వయాన నరేంద్ర మోడీ గారే రంగంలోకి దిగుతున్నారు కదా ప్రధానమంత్రి, సో తట్టుకోగలుగుతాడా జగన్?
తట్టుకోగలుగుతాడు, తట్టుకోగలిగే తట్టుకోగలిగే దమ్ము ఉంది జగన్కి. అది మళ్ళీ జగన్ సీఎంఏ.
మళ్ళీ సీఎం జగన్ అంటారు. ఇంతవరకు వచ్చిన డబ్బులలో ఎంతవరకు వచ్చిందో మీరు లబ్ధి ఎంత పొందారు మీరు?
నేను లక్ష ముప్పై వేల పనిచేయను అన్న, ముప్పై వేలు దాకా.
లక్ష లక్ష ముప్పై వేలు దాకా.
మా అమ్మ బాగానే ఉంది,
గతంలో chandrababu కంటే బాగుందా? మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది అంటారా?
మళ్ళీ బాగుంటుంది, జగన్ వస్తే బాగుంటుంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో జగనే సమర్థుడు. pawan kalyan, లోకేష్, జగన్. chandrababu నాయుడు తీసేయండి, ఆయన ముసలాడు అయిపోయాడు. ఆయన అంతకుముందు బాగా చేసాడో చేయలేదు, వేస్ట్ అంత అయిపోయింది. ఇప్పుడు ముగ్గురు, pawan kalyan, లోకేష్, జగన్, ఈ ముగ్గురులో ఎవరు బెటరు? ఎవరైనా ఒక ఇష్యూ మాట్లాడాలంటే ఎవరు మాట్లాడతారు? జగన్ మాట్లాడతాడు. జగన్ చేసాడు, చేస్తాడు. ఇప్పుడు సచివాలయాలని అయ్యని అని ఇప్పుడు ఏం చేశాడు? డెవలప్ లేదు డెవలప్ లేదు అంటున్నాడు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క సచివాలయం కట్టాడు, చేయాల్సినవన్నీ చేశాడు. అవునా? ఇప్పుడు నెక్స్ట్ గెలంగాలు ఏం చేస్తాడు? ఈ రోడ్లు ఇవన్నీ వేస్తాడు. ఇప్పుడు మా ఊర్లో ఇక్కడ స్కూల్ ఉంది, నాడు నేడులో స్కూల్ డెవలప్ చేశాడు. సచివాలయం కట్టాడు, అక్కడ గ్రామ కచేరీ దగ్గర పెద్ద సచివాలయం కట్టాడు, అవన్నీ చేశాడు. అన్ని రోడ్లు అన్నీ వేసాడు. మా నియోజకవర్గంలో రోడ్లు అన్నీ వేసాడు, ఒక్క రోడ్డు తప్ప. ఇక్కడ ప్రకాశం బ్యారేజీ నుంచి మా నియోజకవర్గ పరిధి రెండు రెండు వైపులు అటువైపు ఇటువైపు రోడ్లు చూడండి. కనకదుర్గం వారధి నుండి పెద్ద కాకాని దాకా రెండు వైపులు అటువైపు ఇటువైపు రోడ్లు చూడండి. మళ్ళీ అన్నిటికీ ద్వారాలు పెట్టాడు, పెద్ద పెద్ద ద్వారాలు చూడండి, మీరు చూపించండి అన్నీ. రాజధానిలో డెవలప్ లేదు డెవలప్ లేదంటే చూడండి, ఇక్కడ కుంచినపల్లి దగ్గర రాజశేఖర రెడ్డి వంగవీటి రంగా ద్వారం, ఆ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ద్వారం, ఆ తర్వాత జ్యోతిబాయి పూలే ద్వారం అని అన్ని రోడ్లన్నీ వేసాడు. బ్రహ్మాండంగా ఉండే. ఒక్క రోడ్డు ఒకటి ఇలా అటు తెనాలి వెళ్ళే రోడ్డు ఒక్కటి బల్ల, అది కానీ పడితే తిరుగులేదేక. మళ్ళీ ఇక్కడ పదివేలు మెజారిటీ.